ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో 26వ రోజున మనమంతా కలిసి అమ్మవార్లతోని, గోదాదేవితోని, నీలాదేవితో పెరియాల్వార్, కులశేఖర ఆల్వార్, నమ్మాల్వార్, తిరుమళిసై ఆల్వార్, పెయ్యాల్వార్, పూదత్తాల్వార్, పొయ్గై ఆల్వార్, తొండరడిప్పొడి ఆల్వార్, తిరుప్పాని ఆల్వార్, తిరుమంగై ఆల్వార్, మనమంతా కలిసి శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి వాత్సల్యాన్ని ప్రశంసిస్తూ ఉన్నాం. ఈ పూట మనం స్వామికి చేతకానిది అంటూ ఏమీ ఉండదు అనేటటువంటి ఒక అద్భుతమైన సన్నివేశాన్ని మనం దర్శిస్తూ ఉన్నాం. ఒకనాడు అసలు ఏమీ లేనప్పుడు, ఈ ప్రళయం ఏర్పడినప్పుడు మొత్తం అంతా జలమే. అట్లాంటి భయంకరమైనటువంటి జలములో ఎక్కడా ఏమీ కనిపించినటువంటి మహార్ణవములో ఒక లేత మర్రి ఆకు ఉంది, చిన్నది. ఆ లేత మర్రి ఆకు మీద ఒక చిన్నారి బాలుడు. ఆ దృశ్యాన్ని మనం భావిస్తూ ఉండాలి. ఇప్పుడు భావిస్తూ అదెవరు? ఈ శ్రీకృష్ణ పరమాత్మే. ఆ చిన్నారి బాలుడు ఏం చేస్తున్నాడు? ఆ చిన్నారి బొజ్జలో మొత్తం ఈ లోకాలన్నీ పెట్టుకొని ఉన్నాడు. అంత బరువుని మోస్తూ అంత చిన్న స్వరూపములో, అంత చిన్న ఆకు మీద, అంత పెద్ద ప్రళయ ఆర్ణవములో, ఒక మహాజలములో ఉన్నటువంటి భగవంతుణ్ణి దర్శిస్తూ ఒక్కసారి స్తోత్రాన్ని విందాం, స్వామిని భావన చేస్తూ. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. భగవన్, నీకు చేత కానిదంటూ ఏదీ లేదు స్వామి. అంతేకాకుండా మేము నీకు వాత్సల్యం ఉంది అని అన్నాం. నీకు వాత్సల్యం ఉంది అని అంటే మరొక ఏదైనా వ్యతిరేకమైనటువంటి గుణం ఉండే అవకాశం కూడా ఉండొచ్చునేమో. కానీ మళ్ళీ మేము ఒక్కసారి అర్థం చేసుకున్నాం తండ్రి, నీకు వాత్సల్య గుణం ఉండటం కాదు, నువ్వే వాత్సల్యం. అసలు వాత్సల్యం అనేటటువంటిది, కరుణ రసం అనేటటువంటిది, దయ అనేటటువంటిది, అనుగ్రహం అనేటటువంటిది ఒకచోట ఒక ముద్దగా చేస్తే ఆ ముద్ద నువ్వు.
అదే నువ్వు అంటూ భగవంతుడిలో ఉండేటటువంటి వాత్సల్యాన్ని మనం గుర్తిస్తూ మనం ఏం చేస్తున్నామంటే ఈ రోజున ఇప్పుడు మనం కృష్ణుడి ఇంటి దాకా వచ్చాం, కృష్ణుడి గదిలోనికి వెళ్ళాం, అంటే ఆ లోకానికి వెళ్ళాం, స్వామి దగ్గరి దాకా వెళ్ళాం. ఇప్పుడు మరి ఆయన ఇంట్లో ఉండేటటువంటి వారంతా, ఆయన పరివారం అంతా కూడా మనకి పరిచయం కావాలి కదా. ఆయనతో మనకి బాగా పరిచయం ఏర్పడింది. ఆయన మనవాడు అని మనం అనుకుంటున్నాం, ఆయన మనని తనవారు అని తాను అనుకుంటున్నాడు. కానీ తనతో ఉండేటటువంటి పరివారం అంతా కూడా మనని పరాయి వాళ్ళలాగా చూస్తే మనకి సౌకర్యంగా ఉండదు కదా. ఒకరిని బాగా సన్నిహితం చేసుకోవాలంటే వారి కుటుంబ సభ్యులతో పాటుగా మనం సన్నిహితం అవుతేనే ఆ ఇంటిలో ఒకరి వారం అవుతామన్నమాట. అంటే సారూప్యం చెందుతాము అని అర్థం అన్నమాట. ఆ ఇంటికి ఆ ఇంటి సభ్యుల కంటే మనం వేరు కాదు అనేటంత బాగా మనం సాన్నిహిత్యాన్ని పొందుతాం. అందుకని ఈ పూట కృష్ణుడితో మనం అడుగుతూ ఉన్నాం అన్నమాట, నీ శంఖాన్ని ఇవ్వు, నీతో ఉండేటటువంటి మంగళ దీపాలని అంటే అమ్మవారిని ఇవ్వు, నీకు అస్తమానం మంగళం పాడుతూ ఉండేటటువంటి భాగవతోత్తములని ఇవ్వు, నీకు సేవ చేస్తూ ఉండేటటువంటి గరుత్మంతుణ్ణి ఇవ్వు, ఆదిశేషుణ్ణి ఇవ్వు అని ఈ విధంగా భగవంతుడి దగ్గర ఎల్లకాలము తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః, ఎప్పుడు చూస్తూ ఎప్పుడు చేస్తూ సంతతము భగవంతుని యొక్క కైంకర్యములో సేవలో నిమగ్నమై ఉండేటటువంటి సపరివారమంతా కూడా మనకి బాగా పరిచయమై భగవంతునితో పాటు భగవంతునితో ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనని తన సొంత వారిగా భావించాలి, సొంత వారిగా అనుకోవాలి అనేటటువంటి ఒక సాన్నిహిత్యాన్ని కోరుతున్నాం అన్నమాట. అంటే సారూప్యాన్ని కోరుతున్నాం. నీలో ఒకటిగా, నీ వారిలో ఒకటిగా, నీ పరివారంలో ఒకటిగా, నీకంటే వేరుగా కాకుండా నీతో ఉండేటటువంటి వారు కూడా ఎవరు మమ్మల్ని పరాయి వారిలాగా అనుకోకుండా ఉండేటంతటి గొప్ప సాన్నిహిత్యాన్ని మాకు అనుగ్రహించవా తండ్రి అని ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియలో వస్తువులని కోరుతున్నట్టుగా ఆ వస్తువులలో ఉండేటటువంటి స్వభావాన్ని మనం కూడా పొందేటట్టుగా, అవి ఏ రకంగా నీకు సేవ చేస్తున్నాయో మేము ఆ రకంగా సేవ చేస్తూ ఉండాలి. ఆ వస్తువుల వల్ల నువ్వు ఎంత బాగా ఆనందిస్తున్నావో మా వల్ల కూడా నువ్వు అంత బాగా ఆనందించాలి. ఆ వస్తువులు నిరంతరం నీతో ఉంటూ ఉన్నాయి కనుక వాటితో మాకు ఒక సత్సంబంధం ఏర్పడాలి అనేటటువంటి ఒక విశేషమైన ప్రక్రియలో భగవంతునితో మనము మరింత మరింత సన్నిహిత సంబంధాన్ని కోరుకుంటూ ఆ భావన మనం మనసులో సాగిస్తూ ఆయన ఇంట్లో ఒకరి వారిలాగా అయిపోయాము అనేటటువంటి భావన మనం సాగిస్తూ ఈ పూట పాటని పాడుకుందాం. మాలే మణివన్నా మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுங்க முரல்வனா பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போயிப்பாடுடையனவே சாலப் பெரும் பறையே பல்லாண்டு இசைப்பாரே கோலவிளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருள் ஏலோரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.